రాష్ట్రంలో కరెంటు కోతలకు కాంగ్రెస్ ప్రభుత్వ చేతకానితనమే కారణమని విమర్శించారు కేసీఆర్. తాను జిల్లాల పర్యటనకు బయలుదేరగానే నీటిని విడుదల చేశారని అన్నారు. అయితే దీనికి మంత్రి ఉత్తమ్ కౌంటర్ ఇచ్చారు.
వదులుడు కాదు, సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? కేసీఆర్ గారు మాకు ముందే చెప్పచ్చు కదా నీళ్ళు వదలాలని. ముఖ్యమంత్రి నేనా మరి నువ్వా? ఎవరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇవ్వాల? నీ ఇంజనీర్లు ఏం చేస్తాను, నీ కథ ఏం చేస్తాను, నీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, నీ ఇరిగేషన్ మినిస్టర్ ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? ప్రభుత్వం నీది కదా, ప్రజలు నిన్ను కదా గెలిపించిండ్రు, ముందే చెప్పాలి కదా మాకుంటాడు. మన సూర్యాపేట నుంచి బయలుదేరి మొదలు పెడితే నేను వెళ్ళి నుంచి మళ్ళీ ఇయ్యాలటి వరకు మూడు కాలువల నీళ్ళు వదిలేదు. ఇదేం కథ మరి? ఈ తెలివి ముందెక్కడ పోయింది? ఎందుకు వదలలేదు? ఎందుకు వేల ఎకరాల పంటలు ఎండగొట్టిండ్రు?
ఈ మొహానికట సూర్యాపేట వస్తే అప్పుడు నీళ్ళు వదిలిపెట్టినట.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అసలు దేనికి నీళ్ళు వదిలిపెట్టు దానికి నీళ్ళు వదిలిపెట్టింది పాలేరు పూర్తిగా అడుగంటిపోయి ఖమ్మంకి సూర్యాపేటకి మంచినీళ్ళు లేకుంటే నాగార్జున సాగర్ నీళ్లు వదిలిపెట్టి పాలేరులో నీళ్లు రిజర్వ్ చేసి దాని నుంచి మంచినీళ్ళు ఇస్తున్నాము. నీ మొహం చూసేవారు నీళ్ళు ఇవ్వలే, ఎక్కడ కూడా నువ్వు వస్తున్నావు అని నీళ్ళు ఇస్తలేము. మా ప్రణాళిక మా షెడ్యూల్ ప్రకారమే నీళ్ళు ఇస్తున్నాము.
బ్రహ్మాండంగా నడిపినాం. మళ్ళీ ఇప్పుడు ఇంకో పదహారు వందలు మేము చేసిన కృషి వల్లనే ఎన్టీపీసీ నుంచి వచ్చింది. మరి ఎందుకు పవర్ షార్టేజ్ అవుతుంది అంటే మీరు పక్కా చవటలు, దద్దమ్మలు, శాతగాని చవటలు అని అర్థమవుతా ఉంది. అంతే కదా? మీకు నడపడం చేత కాదు, తెలివి లేదు.
అదేవిధంగా మళ్ళోసారి చెప్తున్నా, పవర్ విషయంలో ఇన్ని అబద్ధాలు మాట్లాడదు కేసీఆర్. నువ్వు రాష్ట్రంలో అన్ని రంగాలకి అన్ని సెక్టార్స్కి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాము. ఎక్కడా ఒక్క నిమిషం కూడా కరెంటు లోటు లేదు.